ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు అందరూ? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఈ శుభవార్త నీకోసం నేను పంపిస్తున్నానమ్మా. కాదని నన్ను అగౌరవపరచకుండా నేను చెప్పే ఈ శుభవార్తను విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో అని అంటున్నారు. మరి సాయినాథుడు మనల్ని ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకు ఎందుకు తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మనం మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సాయినాథుని సందేశాన్ని ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు చాలా నిరాశ చెంది ఉంటే ఒక్కసారి కనుక మీరు ఈ సందేశం కనుక కనెక్ట్ అయినట్టయితే మీకు ఏ సమస్య ఉన్నా సరే దానికి వందకి వెయ్యి శాతం మీకు మార్గాన్ని, మనకు ఉన్న చోటునే పరిష్కార మార్గాన్ని ఈ సందేశం ద్వారా మీకు సాయినాథుడు తెలియజేస్తూ ఉంటారు. ఏ సమస్యకైనా సరే కానీ మీకు మంచి రిజల్ట్ అయితే మీరు పొందవచ్చు ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఈ బాబావారి సందేశాలను తప్పకుండా తెలుసుకోండి. బంగారు తల్లి, నీకోసం నేను పంపిస్తున్నటువంటి శుభవార్త అమ్మా ఇది. కనుక ఈ శుభవార్తను నువ్వు శ్రద్ధగా ఆలకించు. తప్పకుండా నీకు ఈ శుభవార్త విన్న తరువాత నీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే ఎంతో ఆనందంగా చిందులు కూడా వేస్తావు. మరి ఆలస్యం చేయకుండా ఆ శుభవార్త ఏమిటి అనేది నువ్వు తప్పకుండా తెలుసుకో. నీ మనసు కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. నీవు గత కొంతకాలంగా స్నేహితులతో చాలా ఆనందంగా ఉంటున్నావు. అలాగే నీకున్నటువంటి కొరత అంటే ధనపరంగా ఎదురవుతున్నటువంటి సమస్యలకు నీ స్నేహితులతో కలిసి ఎన్నో విధాలుగా వారితో నీ గురించి ఉన్నటువంటి కష్టాలను, సమస్యలను అన్నింటినీ కూడా వారితో చెప్పుకున్నావు. అలాగే కొన్ని ఆస్తులను అమ్మడానికి కూడా నువ్వు సిద్ధపడ్డావు. కానీ ఇక నీ ప్రణాళికలను నువ్వు వెంటనే అమలు చేయాలని చెప్పి పెద్దల సలహాలతో అలాగే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో చాలా బిజీగా ఉన్నావని నాకు అర్థమైంది. ఆర్థిక విషయాల్లో నువ్వు ఇతరులను చాలా ఎక్కువగా నమ్ముతున్నావు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకున్నావు కదా. బంధువుల విషయాల్లో నువ్వు అతిగా జోక్యం చేసుకోవడం వలన కాస్త నీకు లేనిపోని తలనొప్పులు ఎదురవుతున్నాయి. కనుక స్నేహితులకు నీ గురించి అన్నీ చెప్పుకో, మంచిదే. కానీ నీ కష్టాన్ని నువ్వు ఏ విధంగా అయితే నమ్ముకున్నావో కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది భగవంతుడు తప్పకుండా ఇస్తాడని చెప్పి నువ్వు మరచిపోతూ ఉన్నావు. కనుక నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అతి తొందరలోనే నేను నీకు ఇవ్వబోతున్నాను. మరి ఈలోపే నువ్వు నీ నమ్మకాన్ని, ఓర్పును పక్కన పెట్టి నీ యొక్క చుట్టూ ఉన్న వారిపై నమ్మకాన్ని ఏర్పరచుకున్నావు. మరి ఒక మనిషిని నమ్మినంత నమ్మకాన్ని భగవంతునిపై పెట్టలేకపోతున్నావు కదూ.
చూడమ్మా, నీ కష్టానికి ఉన్నటువంటి విలువ ఏమిటి అనేది నీకు ముందు ముందు రోజుల్లో అర్థమయ్యేలాగా నేను చేస్తాను. ఇక నీవేమి దీనికోసం నీకు ఉన్నటువంటి చిన్నపాటి ఆస్తులను అమ్మవలసిన అవసరం అయితే లేదు. ముందు ముందు రోజుల్లో ఆ ఆస్తులు నీకు ఏదైనా సరే కానీ ఉపయోగపడే విధంగా ఉంటాయి. నీకు కాకపోయినా నీ బిడ్డలకైనా కానీ అవి ఏదో విధంగా పనికొస్తాయి. కనుక నీవు ఇప్పుడు ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలకు నువ్వు భయపడిపోయి బాధపడిపోయి ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో అన్న అపోహతో నువ్వు బాధపడవలసిన పని లేదు. అలాగే నీ స్నేహితులకు అన్ని విషయాల్లో నువ్వు జోక్యం చేసుకునే విధంగా నువ్వు ఎక్కువగా వారికి అంటే లేనిపోని అపోహలుగా నువ్వు ముందే భయపడిపోతూ వారికి అవకాశాలను కల్పించవద్దు. నీకు రాబోతున్నటువంటి రోజుల్లో నీ ఉద్యోగంలో గొప్ప మార్పులను అయితే నువ్వు చూడబోతున్నావు. నీ ఉద్యోగంలో ఉద్యోగంలో మార్పు చేసుకునేటువంటి అవకాశాలు నీకు మెండుగా కనిపిస్తున్నాయి. అలాగే నీకు ఖర్చులు పెరగకుండా నీకు ఉన్నటువంటి ధనంతోనే నీకు అన్ని విధాలుగా అవసరానికి సరిపడా ధనాన్ని ఏర్పాటు చేస్తానని ఈ సాయిని నేను నీకు మాట ఇస్తున్నాను. నీ భవిష్యత్తు గురించి నువ్వు చాలా ఆనందంగా ఎదురు చూస్తున్నావు కదా. అలాగే భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఇలాగే సమస్యలు కనుక కొనసాగితే నేను ఏం చేయాలి అనేటువంటి విషయంలో నిరుత్సాహం చూపుతున్నావు అని నాకు అర్థమైంది. చూడు, భవిష్యత్తులో నీకు ఇంకా కూడా మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని, స్నేహపూర్వకమైనటువంటి ప్రశాంతకరమైనటువంటి మనసుతో ఉన్నటువంటి ఒక మంచి భావనతో కూడినటువంటి రోజులు నీకు తప్పకుండా పరిచయం చేస్తాను. అలాగే కొన్ని విషయాలు నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని గురించి ఒక బిడ్డగా, ఒక తండ్రిగా, నీకు ఒక గురువుగా, ఒక స్నేహితుడిగా అన్ని విధాలుగా నేను పూర్తి సహకారంగా ఉంటాను. కానీ నువ్వు మాత్రం ఓపికతో పూర్తిగా ఎదురు చూస్తూ ఉండు మాత్రమే అని చెప్పగలను. నీ మనసులో ఒకరి పట్ల ఎక్కువగా అపనమ్మకాన్ని అలాగే అసూయను పెంచుకున్నావు. ఎవరు అంటే వాళ్ళు ఎవరు అనేది ముందు ముందు రోజులు నీకు బాగా అర్థమవుతుంది. వారి పట్ల నువ్వు అంటే అసూయభావం పెంచుకోవడం చాలా తప్పు. ఎందుకో తెలుసా? ఎవరైతే నిన్ను మంచి వాళ్ళని చెప్పి నీ గురించి ప్రతిరోజు కూడా భగవంతుని దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నారో అటువంటి వారిని దూరం చేసుకుంటున్నావమ్మా. నిన్ను ఎవరైతే ముట్టు మట్టు పెట్టాలని అనుకుంటున్నారో వారు ఓర్వలేని వారిని మాత్రం నీ చుట్టూ చేర్చుకుని వారిని నమ్మి వారితో ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటూ నీకు నువ్వే అనవసరంగా అంటే వారికి లేనిపోని ఎక్కువగా నీకు ఉన్నటువంటి బాధ్యతలన్నీ కూడా వారికి అప్పగించేస్తున్నావు అని నాకు అనిపిస్తుంది. కనుక ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో భవిష్యత్తులో నీకు ఎటువంటి ఆటంకాలను గురి కాకుండా మంచిగా ప్రశాంతంగా నీ బ్రతుకును నువ్వు సంతోషంగా బ్రతుకుతావని నేను చెప్పే మాట మరీ మరీ ఈ సాయి చెప్పే మాట నీకు నచ్చింతే తప్పకుండా నువ్వు నీ మనసును మార్చుకుని నీ కష్టాన్ని నువ్వు నమ్ముకుని రాబోతున్నటువంటి భవిష్యత్తులో నీకు వచ్చేటటువంటి మంచి మంచి రోజులను ఆస్వాదిస్తావని, ఆనందిస్తావని, నీ కుటుంబంతో గడుపుతూ ఎంతో సంతోషంగా ఉంటావని ఈ సాయి ఎప్పుడు కూడా నీ నుండి కోరుకుంటూ ఉన్నాను. బిడ్డ, ఎప్పుడు నీ తండ్రి నీకు మంచి ఆశీర్వాదాలనే అందిస్తూ ఉంటాను తల్లి. అంత మాత్రమే కాదు, నీకు ఒకటి నీ దగ్గర మాటల్లో నీకు ఒకటి రావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నావు, కోరుకుంటున్నావు. అది వస్తే ఎంతో బాగుంటుంది అని నువ్వు పరితపిస్తున్నావు. బాబా, నేను అడిగింది ఇస్తే నా గుండెల్లో పెట్టుకుంటాను, నేను కాపాడుకుంటాను అని నన్ను బ్రతిమాలుతున్నావు. సరే తల్లి, నువ్వు అడిగింది నీకు ఇస్తాను, కానీ అది నువ్వు ఎక్కడ దాచుకుంటావు? నీ గుండెల్లోనా, నీ మనసులోనా? కానీ అక్కడ నీకు స్థలం లేదా తల్లి? నీ మనసులో కావలసినంత చెత్త అనేది నింపుకుని ఉన్నావు. అది ఎంత ఖాళీ చేస్తేనే కదా నేను ఇచ్చేది నువ్వు దాచుకుంటావు. నువ్వు వదలాల్సింది కొద్దిగా వదిలేసేయి, మరి నీకు రావాల్సింది నీకు వెంటనే వచ్చేస్తుందమ్మా. అర్థం కాలేదా బిడ్డ? చెబుతాను వినమ్మా. ఇప్పుడు నేను చెప్పే ఈ మూడింటిని నువ్వు వదిలేసి చూడు, నీకు రావాల్సింది నీ చేతిలో పడుతుంది బిడ్డ. నీ అన్ని సమస్యలకు కూడా వెంటనే ముగింపు అనేది, తీర్పు అనేది ఉంటుంది. ఏంటి అంటే మరచిపోవడం బిడ్డ. మంచిదో చెడ్డదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది అని నువ్వు ప్రతి విషయాన్ని మర్చిపోవాలి. ఏది జరగనట్లుగా ఉండి కొత్త దానాన్ని వెతుక్కోవాలి. ఆ కొత్తది నిన్ను సంతోషం కలిగించేదిగా ఉండాలి. ఎన్నో విషయాలు మర్చిపోనందున ప్రశాంతత లేకుండా ఉన్నావు. జరిగిపోయిన విషయాలను తలుచుకుంటూ ఉన్నందువల్లనే నీవు ఇంతగా కూడా మనసు దిగులుగా, కోపంగా, పగ తీర్చేసుకోవాలి అని కోపము, ఓర్వలేనితనము, ఇలాంటి పనులు ఇవన్నీ వస్తూ ఉన్నాయమ్మా. ఇవన్నీ నీకు ఉండకూడదు. ఇవన్నీ నీకు ఉంటే నిన్న జరిగింది ఈరోజు మరిచిపోవాల్సిందే తల్లి. దీనికి తీర్పు ఇప్పుడు జరుగుతున్న యథార్థ స్థితిని నువ్వు గమనించుకోవాలి. ఆ యథార్థంలో ఉన్న కష్టాన్ని నువ్వు తట్టుకోవాలి, సుఖాన్ని నువ్వు అనుభవించాలి. ఈ యొక్క పద్ధతిని నువ్వు గనక నేర్చుకోవాలి. రెండవదిగా నీ మనసులో శుద్ధి చేసుకుని నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకోవాలి. నువ్వు వెళ్ళే దారిలో నీకు నచ్చినది జరిగినప్పుడు వాటిని ఎదుర్కోవాలి. దానిని విమర్శించి నచ్చని దాన్ని నీ మనసులో ఉన్నది ఏదైతే అనుకుంటున్నావో అది బయటకు పడకూడదు. నీ దానిని మార్చుకుని ప్రయాణం చేయడం అలవాటు చేసుకో. ఏది జరిగినా సరే నీ మనసు చెడుని చెడు నీ మనసులో తీసుకోవద్దు. పగ తీర్చుకోవాలి అని విమర్శించి నువ్వు మాట్లాడవద్దు. అలాంటివి మార్చుకోవాలి. నీ కోపం నిన్ను నిరూపించుకోవడానికి వితండవాదం అనేది మార్చుకోవాలి. అన్నింటినీ వదులుకో బిడ్డ. మూడవదిగా నీకు ఒక విషయం చెప్పనా? నీ మనసులో మార్చుకోవాల్సింది ఏంటో తెలుసా? జరిగిందే తలుచుకుంటూ ఉండి నీ మనసు భారం అయిపోతుంది. నీ మనసు తెలివిగా తేలికగా ఉండాలి అంటే జరిగిపోయిన వాటిని నీ మనసులో నుంచి దూరంగా జరిపేసి మనసును వేరే దారి మీదకు మళ్ళించు. కానీ విషయాలను కొన్ని కొన్ని విషయాలను మార్చుకోవాలి, కొన్నింటిని నేర్చుకోవాలి. ఏదో ఒక రోజు అంతా సవ్యంగా అవుతుంది. పోతే పోనీ, ఇది జరిగితే పోనీ అంటే అనుకుంటూ ఉంటావు. అది జరిగిన తర్వాత అయ్యో ఎందుకు ఇలా జరిగింది అని దిగులు పడుతూ ఉంటావు. జరిగిందంతా నా మంచికే అనుకుంటే ఎలాంటి బాధ ఉండదు. నీ మనసుకు చోటు అనేది ఉంటుంది. ఆ కొత్త మార్పులు, ఆ కొత్త విషయాలు తప్పకుండా నీకు మంచివిగా ఉంటాయి. ఈ మూడింటిని నువ్వు గనక పాటించి నీ మనసుని పరిశుద్ధం చేసుకుని ప్రశాంతంగా ఉంచుకో. మర్చిపోవలసింది మర్చిపోయి వదలాల్సింది వదిలేస్తేనే నీకు కావాల్సింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అది భర్త పరుచుకో పరుచుకోవటానికి నీ మనసు ఖాళీ చేసుకోవాలి. అవును బిడ్డ, ఇంతవరకు నీ జీవితంలో జరిగిందంతా బయటకు నెట్టేసి కొత్తగా జరిగే విషయాలను ఆహ్వానించు. అన్ని విజయాలపైన నీకు కావాల్సింది వస్తుంది. నాకు జరగాల్సింది నాకు జరుగుతుంది అనే అనుకూలమైన ఆలోచనలు పెంచుకో. జరగనివ్వు, నమ్ముతాను అనేది నీ వాక్కు. నమ్మకంతో ఉంటే తప్పకుండా జరుగుతుంది అనేది ఈ సాయి వాక్కు. కనుక్కునే ప్రతిదాన్ని నమ్ము. నమ్మితే నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు అండగా ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డ? దేనికి భయపడవద్దు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ. సర్వేజనా సుఖినోభవంతు.